ఆరు కోటికే పెద్ద పులి.
నువ్వా?
అవురా.
మచ్చలేవే?
ఏయ్,
ఆ?
పులికి చూడరా,
ఆ, సరే. ఆ, ఆ.
బారుడు గడ్డం వాడడం మీసం కలిగిన సోయబు నవాబు.
ఆహా.
అగ్గి మింగి బొగ్గు కట్టేది సాయిబు నవాబు.
అగ్గి మింగితే గుద్దకల్లా?
ఏయ్, గొంతు కాదురా గోపనా కొడక, గొంతు గాల్లా దానల్లా.
ఆ? ఆ, గొంతు కల్లా?
నీలాంటి దద్దమ్మ కాలుతుందిరా, లేదంటే ఇలాంటి బక్వాలు కాలుతుంది, నాలాంటి పరాక్రమశాలు కాలుతుందా? ఏయ్,
నన్నులే, నన్ను నన్ను పాయ్.
వాడు ఎవడు? వాడు నన్ను తిడతాడు రే. సారాయిలోకి నంజుకుంటే వస్తా నా కొడకలాలో కోరునా. అట్లంటే ఓయ్ ఏమి చెప్పాలరా?
పో! చెప్పు ఏమో.
అంతేగాక నా ఆరి కోట తిరిగిన విధానం తెలిసిన తెలుపుతున్న ఆలోచించి విను.
ఆ? ఎట్లా పా? కట్టిన విధానమా? ఆ.
ఆహా, ఒరి పాతిపాలమ్మో పాపన పోషుడు పాయావేటనురా.
పాత బాలమ్మో పాపన బాయుడు పాయ వేసను రా కోట.
ఒరి రాయ చుట్టే రామన్ను పోయుడే రాయే మలచనురా కోట.
రాయసోటి రామన్న బాయుడే రాయా మలసను రా కోట.
గోలకొండ గోవింద పోయుడే గోడ గట్టనురా కోట.
కోడల కట్టను రా.
ఒరి మడియాల మా బుబ్బే సాబు మనగ్యాసం చేసింది ఆ కోట.
మరిగాసు వేసను రా.
ఏయ్, పాతిపల్లి పాపన్న పోయుడు పాయ వేసును, రాయచోటి రామన్న పోయుడు రాయి మలిసిను, గోలుకొండ గోవింద పోయుడు గోడ కట్టిను, మడివాల మహబూబ్ సాహెబ్ మణిగాసం చేసింది ఆరుకోటంతా.
ఆ, పాయ వేసను. అబ్బా సరే. ఆ, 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 బాగా చేయలేరు.
ఏ పక్క మాట్లాడితే బాగా వస్తుందో.
ఏమే నువ్వు బొమ్మ
ఈ విధంగా తీరిన ఆరికోటకు పైపోతలు తెలిసిన
ఏ ఎట్లా ఎటువంటి పా ఎట్లా బియ్య వస్తా.
తెలుపుతున్న ఆలోకించి విను. ఆహా, ఒరే కొత్త బెల్లము నవ్వుతారు సున్నము కోటకు పైపూత. ఒరే కొత్త బెల్లము నవ్వుతారు సున్నము కోటకు పైపూత మంత్రి.
కొత్త బెల్లము సున్నం కోటకు పై పోదా నాకు
ఒరే కోడిగుడ్లు పాలిసుల పూల కోట.
పాడుగుడ్లు పాలేసిన
ఒరే నమల గుడ్లు రాళ్ళ పూల నైముఖ తీరింది ఆ కోట.
నమల గుడ్లు రాజా
ఏయ్, నాది కొత్తది బెల్లం.
ఎవరిదే?
నాదేరా.
ఏ నా కొడుకు చెప్పింది నీకు?
ఏమన్నా
మురిసిపింటుంది నీది.
లే, కొత్త బెల్లం అంటే నాది కాదురా, మేము వండిండే బెల్లము.
ఆ? ఆ? ఆహా,
ఈ సంవత్సరం కొత్తగా వండిండే బెల్లమా.
చెరుకు తోట్ల. ఆహా,
కొత్త బెల్లము నవదార సున్నము నా కోటకు పైపూత.
అవు అబ్బా సరే.
కోడిగుడ్లు పాలిసులో కోట తీరింది, నెమలి గుడ్లు నేతుల్లో నెయ్యమగా తీరింది.
అబ్బా, ఆ,
దీని ఖర్చు ఎంత వచ్చిందో తెలిసిన?
కోడిగుడ్లకు గానా ఎంత వచ్చింది పా?
ఒరి కోడిగుడ్లు కోపించినను కోటలే రూపాయలు పడవా.
కోడిగుడ్లు కోట్ల రూపాయలు
ఒరే నెమలి గుడ్లకి ఇచ్చినాను 10 లక్షల రూపాయలు అప్పడవా.
డబ్బులు గుర్తుకు ఇచ్చినాను లక్షల.
అంతకు మించి ఇచ్చినాను 10 లక్షల రూపాయలు. హే, కోడిగుడ్లకు ఇచ్చింట 1 కోటి రూపాయలు, నెమలి గుడ్లకు ఇచ్చింట 10 లక్షల రూపాయలు.
కోటి రూపాయలు.
అంతకు మించి నా వెనకింటి అడుక్కొని వచ్చింటారు ఇట్లా నా కొడుకులు, వీళ్ళకి 1,00,000 రూపాయలు ఖర్చు చేయింట.
నాకు 15,000 ఇచ్చింటే చాలు, లడ్డు కట్టేసింది.
అదే నిజమే.
ఊరికే వాళ్ళకు వాళ్ళకి ఇచ్చినావు అంతే.
హాయ్, అంతేకాక ఇత్త తీరిన ఆరికోట ఎన్నంతస్తులు ఉన్నది తెలిసిన?
అంతేగాక ఎన్నంతస్తులు పా?
హాయ్, 3 చుట్లు రా ముచ్చుకోట ముద్దుగా తీరింది ఆ కోట. వాడు అట్లా 3 చుట్లు ఏడు కోటరా ఎచ్చుగా తీరింది ఆ కోట. అట్లా 10 చుట్లు రా పగిడి కోట పట్టుగా తీరింది ఆ కోట. ఏయ్, ఒరే అంతకు మించి తీరింది రా ముత్యాల కోట నాకు. ఒరే ముత్యాల ఓ కోటలో పూల అద్దాల మేడు నాది. ఒరే అద్దాల ఓ మేడల పూల కొలువు తీరేది నేను. ఏయ్, 3 చుట్లు ముచ్చు కోట ముద్దుగా తీరింది,
నాకేం తీసుకోరా?
6 చుట్లు ఆరు కోట అద్దుగా తీరింది, 7 చుట్లు ఎండు కోట హెచ్చుగా తీరింది, 10 చుట్లు పగడు కోట పట్టుగా తీరింది, 12 చుట్లు పగడు కోట పట్టుగా తీరింది.
సరే. ఆహా, అబ్బా, నీకు తీరింది.
ఏ నరుకుతా పిచ్చులు పిచ్చుల. అంతకు మించి ముత్యాల కోట, ముత్యాల కోటలో అద్దాల మేడు, అద్దాల మేడలు బా కొలువు తీరేది ఈక సాయబనాబాబు.
మేడు కొలువు తీరుతాను పా.
రాయ్, నేను కొలువు తీరి ఉండగా నా బడలు చాలా ఆయాసంగా ఉన్నాయి.
ఉండగా ఆయాసంగా ఉన్నది. ఇప్పుడు నేనేం చేయలే?
నాకు మత్తు కావాల, మత్తడి తెల్దా?
మత్తనగా తెల్ల
ఆహా, ఒరే సాతులు రే సారాయి డబ్బాలు 60 జాడీలో నాకు, ఈతలు రే ఈతకల్లు రా 20 జాడీలు నాకు. ఆయ్, సాతులూరు సారాయి డబ్బాలు 60 జాడీలు, ఈతలూరు ఈతకల్లు 20 జాడీలు, లొట్టు మీద లొట్టు కట్టు కైకొనరారా.
ఓ ఓ పోనా బాబా, ఈ దగ్గరలోనే రా, ఇంకా ఈయనకి లాస్ట్ స్టేజ్ జరుగుతుంది.
Last wicket.
తెచ్చినా
ఎతికిరారా.
ఎత్తుకొచ్చినా?
నా గడ్డము దిగదీడు, నా మీసం ఎగదీడు, మళ్ళా దాపరా.
ఒక చేత్తో గడ్డం దగ్గర తీడతా, ఒక చేత్తో మేసం ఎక్కడ తీడతా, ఇంకొల్ల ఎదలల్లా
కులా ఏడుంది నీకు?
ఏడుంది కింద ఉంది. బాబు గుడ్డివాడా, మీసం పట్టుకో దిగదీడు. నోరు తెర్ర, నోరు తెర్రు, నోరు నువ్వు కాదు ఎప్పుకో.
అయ్యో గుమ్మునుండ్రా.
భగవంతా.
ఆడుంది చూడు నీ కాలవా.
ఆహా,
కైసా జై బడే ఆద్మీ దవా
ఏ దవా చేయలే రే.
ఇంకేం కల్లా
సారయ్యలో నా సారము లేదే బంగారు నాయుడా, ఓ కళ్ళులో నా రాకైతే లేదే బంగారు నాయుడా. ఎవడు ఆయ్ సారాయిలో సారము లేదు, కళ్ళులో కైపు లేదు, నాకెటువంటి సారాయి కావాలో తెలిసినేమిరా? ఆయ్ ఒరే జంగల్ల గుడు గుడు సారాయి దారా బంగారు నాయుడా. ఎవడు ఒరే కలమ కింద కల్లా దారా బంగారు నాయుడా నువ్వు. ఆయ్ జంగల గుడుగుడు సారాయి కావాలను కనమ కిందికి వెళ్ళి బసీరుగల్లు గైకొని వచ్చి 100 నాగబాములు కొట్టి దాంట్లో ఇసుంపుట్లు కలుపుకొని అప్పుడు ఎత్తుకొని వచ్చి తాగినా నాకు అప్పుడైనా నాకు కిక్కు వచ్చును ఏమో.
అప్పుడు కిటిన కిక్కు ఓ నీ భాషను కూడా.
సారాయంటే సంబరపడకన్నా మాయన్న, చాన్ రోజులు బతకాలేవన్నా మాయన్న, చాన్ రోజులు బతకాలేవన్నా.
తెచ్చి ఉన్నావా? రారా. శబాష్ తాబరా.
కోటు కోటు కింద
ఫ్యాన్ ఆపి.
గుడ్డి మాట.
శబాష్. కనమ కింద బసీరికలు తాగగా నా ఆరికోటంతా గిరా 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 తిరుగుతుంది కదరా. రే ఈ మత్తులోకి గాంజా కొడితే దాని కిక్కే వేరు. గడగడ గడగడ గంజాయి కొట్టద సాయబు నా బాబు నేను.
ఏయ్! గంజాయి గైకొని రారా.
గంజాయి.
గంజాయి ఎటువంటిది గంజాయి తెలిసిన?
ఎటువంటిది?
ఆయ్ ఒరే గోల్కొండ బంగా కేదారా బంగారు నాయుడా నువ్వు. ఒరే ఏనుగు తలంతపలేదారా బంగారు నాయుడా నువ్వు. ఒరే నిమ్మకాయంత నిప్పేదారా బంగారు నాయుడా నువ్వు. ఏయ్
ఓ, ఎడబెట్టావా గంజాయి?
రాయ్ చల్దరా రేయ్.
బ్యాగ్లో ఉందా? చెప్తే టకాని ఎత్తుకొని చేస్తా.
హాయ్ ఆడంగల్లో ఉంటుంది చూడే.
ఆ?
ఏం నెత్తినింది నాకు 10 రూపాయలు పెట్టి అనుకుంటావు.
లేదులే.
హాయ్ ఆయన గోలుకొండ భంగాకు బాగా పొడిగొట్టి ఏనుగి తలంత అపిని తెచ్చి అందులోకి నిమ్మకాయంత నిప్పేసి లాగుతుంటే ఏయ్!
ఏ, ఉండరా.
దొంగనా కొడుకు ఇట్లన్నా సిగరెట్లు తాగుదాము అని.
ఫు!
ఈ బిట్టు మా ఇల్లు చేయలే పో. పదా.
ఏయ్!
పో.
తెచ్చినావేమిరా?
తెచ్చినా రే, తెచ్చినా పో.
రెండు పెట్టద్దు బాబాయ్, ఒకటి ఎపిసోడ్కి ఆయన మళ్ళా పెడదువా.
ఎలా ఉండు.
వేస్ట్ అయిపోతాయా?
అగిపెట్టేది పెద్దడు అగ్గిపెట్టి.
ఏయ్
ఏ ఉండరా, ఈడు ఓ, ఈడు చూడు అనుమానిస్తా.
ఏ నేనేం చేస్తున్నా?
ఇట్లేదు అగ్గిపెట్టా.
ఏయ్ అంటే
తాగరు నా కొడక, వీడియో పోతుంది.
ఏ వాడు వాడు
అయ్యి నీ అమ్మ మొన్న అలాగే. ఇది ఒక తార యారు అంటించేది?
అయ్యి నా కొడుకు అంటే
ఇంక నేను జుట్టు కిట్టుకు పెడతా.
అగ్గిపుల్ల తావు తాగిరు నా యాలి కొడక.
ఏయ్ మంగళైనా అంటే
అమ్మ మొన్ననే మాకేం శని ఉంది. ఓ అట్లా కాదు కానీ ఇట్లా చెప్తా. ఏయ్, నోట్లో పెట్టుకోరా.
ఏయ్ ఏ అంటే రే అంటే ఇదేది ఇదే ఏయ్ ఏది రే మంగళ
తాగురా, తాగు తాగు.
ఎదిరే రే ఎదిరే రే
ఇద్దరే ఊపు.
వాడు కానిస్తాడు ఉండు.
శబాష్.
సరిపోయిందా? మళ్ళీ బతకలేరు నన్ను.
ఎక్కిపోయారు ఎక్కడెక్కడన్నా. తాగి తాగండి, ఇద్దరు తాగండి, రేపు పర్వాలేదులే.
ఏ నాకు అలవాట్లేదప్ప.
ఓ,
ఎట్లుంది? ఈయనకి
రే
ఈయన శాంటోరానికి చేరసాల్సిందే.
ఈయనకి సొట్లో చెట్టు బాగా జరిగింది పని.
శబాష్. ఏయ్
అదే మరి
నా కొడుకులు చిన్న ఆయన అనుకునేదిలే.
వాళ్ళ చిన్న ఆయన నువ్వేనా?
ఏ చిన్న ఆయన కదిలే. నువ్వేంది చెప్తే?
ఏయ్ ఓడే గడగడ గడగడ గంజాయి కొట్టద సాయబు నవాబు ఆలేను.
ఏయ్! నేను గంజాయి కొట్టిన గడియలకు పరమటి పక్కన 12 పక్కలు బగ్గు బగ్గు బగ్గుమంటున్నాయి.
గడేకు సరే.
తూర్పు దిక్కున 9 పనులు బగ్గు బగ్గును మండుతున్నాయిరా.
ఆహా.
రేయ్ బంగారు రాయుడా, మొత్తైనది, గాంజా అయినది, గాంజాలెక్కి నంజేదిరా.
ఆ, మత్తయినది, గంజాయినది, నంజనగప్ప.
తెల్దా?
తెల్దా.
ఏయ్, శాఖనా కావాలరా నాకు.
శాఖనానగా.
తెల్దా?
తెల్దా.
ఒరే గోధుమ రొట్లు గోవులందరా తినే. ఒరే మనము మెచ్చి నా మేకపోతులే 60 కావాలరా నాకు. ఒరే ఈయన కడ్డని గోవులు నాకు 20 కావాలరా. అప్పుడు పుట్టిన ఆవు దర్పులే 60 కావాలరా నాకు. ఏయ్! గోధుమ రొట్లు గోవులందరూ తాగి తినే సాయబు నవాబు. ఈయన కట్టని గోవులు 20 కావాలను, అప్పుడు పుట్టిన ఆవు దర్పులు 60 కావాలను, మదము మించిన మేకపోతులు 60 కావాలరు ఒక పూటకు.